హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా కట్ చేసుకున్నాం. ఎలా జాయింట్ చేయడం, ఎంత ఈజీగా చేయడం, దాన్ని ఎలాగా అనేది మనమైతే ఫస్ట్ స్టార్టింగ్ చూసేద్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ వేస్తున్నాను మిషన్కి. స్టార్ట్ చేసే ముంగటైతే మంచిగా చక్కగా ఆయిల్ వేసుకుంటే చాలా అల్గగా వస్తుందండి, పని కూడా చక్కగా నడుస్తుంది. అంతా మనకు ఆయిల్ వేయడానికి అయితే హోల్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో అక్కడక్కడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఆయిల్ ఆగుద్ది కావచ్చు, నేను వేస్ట్ క్లాత్ని అయితే ఇక్కడ కుట్టి చూస్తున్నానండి స్టార్టింగ్. చూడండి, ఇది మెయిన్ క్లాత్ పీసు, ఇది లైనింగ్ క్లాత్. రెండు కూడా ఇలాగా సవరించుకోవాలండి చక్కగా పర్ఫెక్ట్గా అంతా చూసి కుట్టడం అయితే స్టార్ట్ చేసుకోవాలి. మనకైతే కస్టమర్ వచ్చారు, వాళ్ళకు ఇచ్చినాక నేనైతే కుట్టడం స్టార్ట్ చేస్తానండి. ఫ్రెండ్స్, నాకు వీడియోకి అయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపి నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇక్కడ సవరించుకోవాలి ఇలాగా చక్కగా మధ్యలోకి ఇలాగా ఇలాగా సవరించుకున్నాక ఇక్కడ స్టార్ట్ చేసుకోవాలి. లూజ్ కుట్టే వేసుకోవాలండి. చూడండి, ఇలాగా చాలా చక్కని ఫిట్టింగ్ అయితే మనం ఇవ్వాలి. ఇట్లా మనం కుట్టేటప్పుడు క్లాత్ని చూడండి, ఎక్కడిదక్కడ ఇలాగ సవరించుకోవాలి, ఎక్కడిదక్కడ ఇమిడేలా చూసుకోవాలి, ఏది పట్టి లాగకూడదు. ముందు నుంచి వెళ్ళి వెళ్ళే క్లాత్ని ఏదాన్ని ఆగబట్టకూడదు. ఇలాగా క్లాత్ అంతా కూడా ఎక్కడిదక్కడ ఇమిడేలా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇక్కడ రౌండ్ తింపే చోట చూడండి, మనం అనుకూలంగా హ్యాండ్స్ని అయితే ఈ విధంగా తిప్పాలి క్లాత్ను హ్యాండ్స్ తోటి. అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. సో ఇప్పుడైతే డబుల్ జాకెట్కి టూ హండ్రెడ్ అయిందండి. రెండు కుట్టుకుంటే సరిపోతుందండి. మనం మొత్తం పనులు చూసుకొని చక్కగా రెండు కుట్టి పంపకాలు ఉక్సులు కూడా మనమే చేసుకున్నాం అనుకో ఫోర్ హండ్రెడ్ అంటే మనం ఇంట్లో ఎన్నో పనులు చూసుకున్నాక తర్వాత చేస్తాం. మూడు కుట్టచ్చండి డబల్ జాకెట్లు, ఈజీగా కుట్టచ్చు మూడు మొత్తం పనులు చేసుకొని. మీకు ఉంటే కనుక మీరైతే లేట్ చేయకుండా పనులు జాయిన్ కావండి, నేర్చుకోండి, చక్కగా ఇంట్లో కూర్చొని చక్కగా వర్క్ అయితే చేసుకోవచ్చు. చూడండి, క్లాత్ అంతా కూడా ఈ విధంగా జాయింట్ చేసాము. Lining cloth, main cloth, back part. ఇప్పుడు ముందు పార్ట్ కూడా చేస్తున్నామండి, ఫ్రంట్ పార్ట్. ఈ మూల మీద తక్కువ పడ్డదండి, కట్టింగ్లో వచ్చిన కట్టింగ్ చేసేటప్పుడే మూల మీద కొంచెం తక్కువ పడ్డది. వాటిని ఇలాగా పీసులు అతికి సవరించుకోవాలి ఈ విధంగా. పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. దట్రా కట్ చేయాలండి మనం. సేమ్ మళ్ళా హై పాత మనం ఎలాగైతే కొలత మీద కట్ చేసామో ఆ లెవెల్లో ఉండేలా చూసుకోవాలి.
చూడండి, ఇది కూడా ఇలాగ సవరించుకొని ఒక సైడ్ నుంచి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇలాగా ఇక్కడ షేప్ ఉన్న కాడ కూడా ఆ విధంగానే అనుకూలంగా మనం మిషన్కి అయితే అవైలబుల్ చేసి ఇవ్వాలి. అంతా కూడా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. క్లాత్ అంతా ఇలాగ నీట్గా అనుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా నెమ్మదిగా వేయండి. మీకు రాదు అనుకున్నప్పుడు కొంచెం స్టార్టింగ్ అయితే కొంచెం నెమ్మదిగా వేయండి. అలా వేయడం వలన చక్కగా నీట్గా వస్తుంది. చూడండి, సెకండ్ పార్ట్ కూడా ఇలాగ మూల మీద దీనికి కూడా కొంచెం తక్కువ పడ్డది. దీన్ని కూడా ఈ కొంచెం పీస్ని ఇలాగ జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇక్కడ మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా సవరించి పెట్టి చూడండి, ఇలాగా సవరించి పెట్టి ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. లూజ్ కుట్టుతోనే ఇలాగా చూడండి, ఇలాగా చక్కగా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చాలా చక్కగా వచ్చేస్తుందండి, రాదన్న ముచ్చటైతే ఉండదు. సో లేట్ చేయకుండా మనమైతే వర్క్ అయితే నేర్చుకొని వర్క్ అయితే చేయడంలో ముందు ఉండాలి. చూడండి, ఇలాగా రౌండ్ ఉన్న చోట ఈ విధంగా తిప్పాలండి. అంతా కూడా ఇలాగ కుట్టు పెట్టేయాలి లూజ్ కుట్టుతోటి. ఇది దీనికి స్టాండ్ లేదండి, జరిగి వచ్చింది. ఓకే, చూడండి, అంతా కూడా ఈ విధంగా నీట్గా కుట్టినాక మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా ఇలాగ కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇలాగ కటింగ్ చేయాలి. మెయిన్ క్లాత్ పట్టేరండి, లోపలికి పడితే క్లాత్ అయితే మనకైతే పార్ట్ చేంజ్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మట్టుకే ఇలాగ కట్ చేసుకోవాలి. కంగారు పడి ఎక్కువ పట్టడంలో ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. కంగారు పడి ఎక్కువ పట్టకూడదు, మనం కరెక్ట్ తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలాగ ఇవి ముందు పాట అండి. ఇలాగ నీట్గా అంతా కూడా కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా చక్కగా ఎక్కువ ఉన్నంత మందమే కట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా ఇలా పైన కూడా అంతే మందంతో కట్ చేసుకోవాలండి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా సులువుగా అల్కట్ పద్ధతిలో కట్టింగ్ అండ్ కొలతలు కూడా ఆల్కటి పద్ధతిలో ఆది బ్లౌజ్తోనే ఉంటాయండి. చూడండి, ఇలాగా బ్యాక్ పార్ట్ అండి ఇది. ఇంక ఈ విధంగా అంతా కూడా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా. ఫ్రెండ్స్, మన ఛానల్లోనైతే అన్నీ కూడా అలకటి పద్ధతిలోనే కొలత కానీ కట్టింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ సో ప్రతిదీ కూడా చాలా అలకటి పద్ధతిలో ఉంటాయండి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకైతే చాలా అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ అలాగ నేర్చుకున్నాక మీరు ఎన్నో తీర్లా అంటే చేయగలుగుతారండి చక్కగా. చూడండి, ఇలాగా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని చక్కటి వర్క్ అయితే చేస్తారు. రోడ్డు రోడ్డు దగ్గర ఉందండి, సౌండ్ అయితే వస్తుంది ఎక్కువ. చూడండి, ఇలాగా మనం ఎంత మంచిగా కుట్టిస్తే కస్టమర్లు అయితే మనకు అంత ఎక్కువ వర్క్ అయితే ఇస్తారండి. సో చేతి నిండా మనకు పని కావాలంటే మనం అంత చక్కగా కుట్టివ్వాలి. చూడండి, బ్యాక్ ఫ్రంట్ అన్నీ కూడా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా అతికి
ఇలా అంతా కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసి ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మనమైతే జాకెట్ కుట్టడానికి అన్ని పార్ట్స్ ఇలాగ హ్యాండ్స్ కూడా ఇదే విధంగా మనం లూజ్ కుట్టుకొని లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకోవాలండి. ఇలా చక్కగా రెడీ చేసిన పీస్లను ఇంకా జాయింట్ చేసుకుంటూ డాట్స్ పెడుతూ అన్నీ ముందుకు వెళ్ళిపోతే సరిపోతుందండి.
Okay friends, thank you for watching.